ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని మొక్కలు గన్నవరంలో కలిగినటువంటి రైతు బజార్లో అందజేద్దాము. ఖాళీగా రావడం దేనికి, వచ్చేటప్పుడు కొన్ని మొక్కలు తీసుకొచ్చి ప్రజలకు మనం అందజేస్తే తప్పకుండా వాళ్ళు శ్రేష్టమైన ఆహారం తింటారు. మన వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చక్కటి ఆక్సిజన్తో నింపబడుతుంది. ఇంటింటికి మొక్క అనే ప్రోగ్రాం అంటే Mission Green Planetలో భాగంగా మనం చేయబోతూ ఉన్నాము. వెళ్దాం పదండి. మేము అందరికీ డబ్బులు పెట్టి మరీ చేస్తుంటాం Mission Green Planet
మేము ఇక్కడ షాప్లో ఉన్నవాళ్ళం.
పర్వాలేదు, ఇక్కడ పెట్టినా మాకు ఆనందం.
ఇక్కడ.
ఇదిగో నేరేడు చెట్టు చక్కగా కాయలు కాస్తాయి. ఓకేనా? ఇక మన షాప్లో ఉన్న వ్యక్తికి మనం ఇస్తున్నాం గిఫ్ట్గా. గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా చెప్పండి, ఒకరోజు మొక్కలు తీసుకొచ్చి ఆటో పెట్టి ఫుల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
సరే.
ఓకేనా? మన వాతావరణం బాగుండాలి, అందరూ శ్రేష్టమైన ఆహారం. ఇంకో మొక్క ఉంది అడవి బాదం చెట్టు, అది కూడా ఏమంటారా? తీసుకెళ్ళండి లోపలికి తీసుకెళ్ళండి.
అక్కడ సార్ ఉన్నారు, చెప్పండి. ఈరోజు సార్ ఉన్నారు అక్కడ, చెప్పండి.
సరే, సరే, అలా. భూమంతా పచ్చదనంతో ఉండాలని చెప్పి డబ్బులు పెట్టి మరి చదువుకో చక్కగా పెరుగుతుంది. ఓకేనా? ఇది అడవి బాదం. దీని విత్తనం కనుక చాలా వైఫుల్, చాలా బాగుంటుంది, పెద్దగా అవుతుంది, సూపర్గా అవుతుంది. కాస్ట్లీ విత్తనం ఇది పెట్టండి బాదం కూడా. కూడా ఈ మొక్కల గిఫ్ట్గా ఇస్తున్నాం. ఎవరైనా భూమిని పొల్యూషన్ పక్షులకి జంతువులకి ఓకేనా?
సార్ మళ్ళీ
కాస్ట్ 150 చక్కగా తీసుకెళ్ళండి, కొనుక్కొచ్చి మరీ ఇస్తున్నాను. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టండి.
అవును, ఇంట్లో పెట్టుకోవచ్చుగా.
సీమ బాదం నేచురల్ ఓకేనా? సీమ బాదం చక్కటి పువ్వులు వస్తుంది, చాలా కాస్ట్లీ. ఓకేనా?
మాకు కూడా ఇవ్వండి సార్ మొక్క.
పదండి వెళ్దాం. ఓకే, ఇక్కడ మేము తేలప్రోలు నుంచి వచ్చామమ్మా.
మేము ఫ్రీగా ఇస్తున్నాం.
ఉచితంగా తీసుకొచ్చి మొక్కల పంపిణీ చేస్తూ ఉంటాము.
చేస్తున్నాము.
మన పర్యావరణంలో ఉండాలిగా.
బాగుండాలి.
మేము ఒకవేళ నర్సరీ దగ్గర అయితే వచ్చేస్తాం.
ఆహా, అట్లా కాదండి, ఉచితంగా ఇస్తున్నాం.
డబ్బులు కాదు, ఉచితమే. అయితే ఏంటంటే
అంటే ఎక్కడెక్కడ చెట్లు కొట్టేస్తున్నారు కదా, ఎవరి కాళ్ళు మాట్లాడమని చేస్తాను.
పక్షులు ఉండట్లేదు, జంతువులకి స్థానం ఉండట్లా, కోతులు మన ఇళ్లలోకి వచ్చేసి ఇబ్బంది పడిపోతున్నాయి. అదే కనుక మనం వాటికి చక్కగా ఆశ్రయం కల్పిస్తే, అంటే ఫారెస్టేషన్ ఇంక్రీజ్ చేయాలి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండి, మా వారు ఇప్పుడే ముందుకెళ్ళారు.
అవునా?
అవునా?
మేము అడిగి మరీ తీసుకొచ్చేస్తాము.
అందుకనే మేము అట్లా చేస్తున్నాం.
బాంబు మొత్తం అంతా సర్వే అంతా
అయితే మేము డబ్బులు పెట్టి తెచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి బయట కొని ఇస్తాం. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీట్లు గీట్లు తీసుకెళ్లకుండా మీరు మొక్కలే తీసుకెళ్ళండి ఏ కార్యక్రమం జరిగినా.
మామిడి. అదే అంతేనండి, మేము కూడా అంతే ఇస్తాం.
అంతేనా? ఓకే, ఆ కల్చర్ని పెంపొందిద్దాము, మన పాత్ర మనం వహిద్దాం.
అది నాకేంటంటే పారిజాత మొక్క అది చిన్నది కావాలండి, నాకు దొరకట్లా నర్సరీ ఎక్కడ దొరుకుతాయా అని చూస్తున్నా.
పారిజాతం.
పారిజాతం మొక్క. సరే, మీరు అన్నారు కదా, ఇక మేము మొదలు
సరే, ఎక్కడైనా ఉంటే చూస్తామమ్మా.
కుండీల్లో, మనకి కుండీలో వేసుకున్నట్టు అంటే పెద్ద పెద్ద మొక్కలు కాకుండా చిన్న.
పెడతాము. పర్వాలేదు,
అదే చిన్నది.
పారిజాతం. సరే, దానికోసం వెతకడం మొదలు పెడతాము. దాన్ని మేము అవైలబిలిటీలో తీసుకొస్తాం. Mission Green Planet అని ఒక ప్రోగ్రాం పెట్టి దానిలో భాగంగా దాంట్లో మా సంపాదనలో ఒక 10% పక్కన పెట్టి
ఛానల్ ఉంటుంది మన ఛానల్లో.
ఆ,
దానితో మేము ఈ పనులు చేస్తున్నాం.
ఓకే అండి.
ఓకేనా?
ఆ, మీది ఎక్కడండి అడ్రస్?
మన తేలప్రోలు రైల్ గేట్ దగ్గర,
అంటే దూరం అండి ఇక్కడికి?
10 కిలోమీటర్లే.
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లేనా?
ఓకేనా?
అప్పుడైతే బాగా మాట్లాడేవారు మీతో ఎంత చక్కగా వచ్చేసేవారు అసలు ఆడికి.
అవునా? సరే తల్లి. అవునా? సరే, సంతోషం అమ్మ, ఉంటానమ్మా.
రిటైర్డ్ అయిపోయారులేండి.
అవునులేండి.
అయిపోయారా? సరే సరే, గ్లాడ్ టు మీట్ you అమ్మా. Bye, have a nice day.